Nayanthara జీవితంపై ఇటీవల Nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ వచ్చిన సంగతి తెలిసిందే. ఆమె సినీ కెరీర్, విఘ్నేష్ శివన్తో పరిచయం, ఇద్దరి ప్రేమ, తరువాత పెళ్లి, ఇలా అనేక విషయాలను చెబుతూ ఓ డాక్యుమెంటరీ తీశారు. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ డాక్యుమెంటరీలో Nayanthara నటించిన కొన్ని సినిమాలకు సంబంధించిన విజువల్స్ని వినియోగించారు. అయితే అందులో కొన్ని సినిమాల విజువల్స్కి అనుమతి లేకుండానే వినియోగించారు. ముఖ్యంగా Dhanush నిర్మించిన నేను రౌడీనే సినిమా నుంచి కొన్ని సెకండ్ల వీడియోను వినియోగించడం వివాదాస్పదమైంది. Dhanush ఇప్పటికే దీనిపై లీగల్ నోటీసులు పంపించారు. Dhanush పంపించిన లీగల్ నోటీసులను కోర్టులో Nayanthara ఎదుర్కొంటున్నారు. ఇద్దరి మధ్య ప్రస్తుతం న్యాయ పోరాటం సాగుతోంది. ఈ క్రమంలోనే Nayanthara మరో చిక్కుల్లో ఇరుక్కుంది. ఆమె డాక్యుమెంటరీలో వినియోగించిన Chandramukhi విజువల్స్కి సంబంధించి అనుమతులు తీసుకోలేదట. ఆ విషయమై నిర్మాతలు Nayanthara, నెట్ఫ్లిక్స్లకు లీగల్ నోటీసులు పంపించారు. 5 కోట్లు చెల్లించాలని, లేదంటే తీవ్ర పరిణామాలు కోర్టు ద్వారా ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ లీగల్ నోటీసుల్లో పేర్కొన్నారు. మరి Nayanthara ఈ విషయమై ఎలా స్పందిస్తుంది అనేది తెలియాల్సి ఉంది. Rajinikanth హీరోగా నటించిన Chandramukhi సినిమాలో మెయిన్ లీడ్లో జ్యోతిక నటించింది. మరో హీరోయిన్గా Nayanthara నటించింది. కెరీర్ ఆరంభంలో Nayanthara చేసిన Chandramukhi సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో Nayanthara కెరీర్ పూర్తిగా టర్న్ అయింది. అందుకే ఆమె డాక్యుమెంటరీలో Chandramukhi గురించిన విశేషాలను పంచుకోవడంతో పాటు సినిమా నుంచి కొన్ని విజువల్స్, ఫోటోలను వినియోగించారు. అందుకు అనుమతి లేకపోవడంతో ఇప్పుడు చట్టపరమైన చర్యలకు Chandramukhi నిర్మాతలు సిద్ధమయ్యారు. విఘ్నేష్ శివన్ దర్శకత్వంలో రూపొందిన నేను రౌడీనే సినిమాలో Nayanthara నటించింది. ఆ సమయంలోనే ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. అప్పట్నుంచి ఇద్దరి మధ్య ప్రేమ కొనసాగుతుందని వార్తలొచ్చాయి. అందుకే ఇద్దరికీ సంబంధించిన కీలకమైన డాక్యుమెంటరీలో ఆ సినిమాకి సంబంధించిన విశేషాలను ఎక్కువగా పంచుకోవాల్సి వచ్చింది. దాంతోపాటు కొన్ని సెకండ్ల విజువల్స్ను వినియోగించారు. దాంతో Dhanush లీగల్ నోటీసులు పంపించారు. అది నడుస్తుండగానే ఇప్పుడు Chandramukhi నిర్మాతల నుంచి వచ్చిన లీగల్ నోటీసులు నయన్కి దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా పడ్డాయి. ఈ పరిస్థితుల నుంచి Nayanthara ఎలా బయటపడుతుందో చూడాలి.